ఏమో భగవాన్, నేను నా ఆత్మ అనుభవాన్ని కోరుకుంటున్నాను, నేను నా ఆత్మ అనుభవాన్ని మాత్రమే కోరుకుంటున్నాను. సహజ ఆనంద స్థితిని దేనిని నేను ఎరుగను. సరే, మీరు ఎన్నైనా చెప్పండి, సహజంగా నాకు నేనే ఆనందంగా ఉన్న అనుభవం నేను ఎప్పుడూ ఎరగను. కాబట్టి నా ఆత్మానుభవాన్ని నేను కోరుకుంటాను, సహజ ఆనంద స్థితిని దేనిని నేను ఎరుగను అన్నాడు అతను. దానికి భగవాన్ అన్నారు, నువ్వెందుకు సహజ ఆనంద స్థితిని ఎరగలేకపోతున్నావంటే, ఆత్మని ఆనందమే స్వరూపమైన నీ ఆత్మని అనాత్మగా లేని, విలువ లేని, క్షణభంగురమైన ఈ శరీరమే నేనుగా భావించడం వల్ల. అనాత్మ కూడా ఆత్మ కంటే వేరు కాదు. అనాత్మ ఆత్మ కానిదంటూ వేరే ఏది ఉండదు. ఆత్మను విడిచి ఏదీ లేదు. కానీ దేహం వేరని ఒక అపోహ ఉంది లోకంలో. ఆత్మను దేహంగా భ్రాంతి పడుతూ ఉంటారు. నేనుని దేహము అని భ్రాంతి పడతారు. కానీ నన్ను విడిచి దేహం లేదు, దేహం నేను కాదు. అర్థం చేసుకో బాగా. నన్ను విడిచి దేహం లేదు, దేహం నేను కాదు.
కాదు.
కానీ నన్ను విడిచేది లేదు.
అవునమ్మా.
నా నా వల్లనే ఉండది. అంటే అదే నేను అనుకుంటున్నావు, దానివల్ల ఈ బా ఈ భ్రమలు కలుగుతున్నాయి. నన్ను విడిచి అది లేదు, నేను దేహం కాను. కాబట్టి ఆత్మను దేహంగా భ్రాంతి పడతారు. ఈ మిథ్యాసామ్యాన్ని పోగొట్టితేనే గాని నీకు ఆనందం ఆవిష్కరింపబడదు అన్నారు భగవాన్. అప్పుడు ఆయన అంటున్నాడు, నన్ను నేను ఉద్ధరించుకోలేకపోతున్నాను భగవాన్, మీరు ఎంత చెప్పినా సరే నన్ను నేను ఉద్ధరించుకోలేకపోతున్నాను. అది ఆ సమయంలో అక్కడున్న ఇంజనీరు గురువుని శరణు కోరరాదా, నిన్ను ఉద్ధరించుకోలేకపోతున్నావు కదా, సద్గురువుని శరణు కోరు అన్నప్పుడు నటవర్ నటవర్లాల్ అన్నాడు, ఆ అందుకు నేను సిద్ధమే, సద్గురువుని నన్ను నేను ఉద్ధరించుకోవడానికి నేను సద్గురువుని శరణు వేడుతున్నాను అన్నాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, మానవ స్వభావం ఆనందం, అది గోచరించదు అని నువ్వు అంటున్నావు. నీ నిజస్వరూపాన్ని నీకు తెలియకుండా అడ్డుకుంటున్నది ఏమిటో ఒక్కసారి ఆలోచించు.
ఆ ఆటంకము మిథ్యా సామ్యమని చెప్పాను. ఒకవేళ నేను ఏదైనా అడ్డుకుంటుంటే అది సత్యమైంది కాదు, అది నిన్ను అడ్డుకున్నట్టు కనపడుతుందే గాని నిన్ను లేకుండా అది చెయ్యదు, చెయ్యలేదు.
హ్మ్.
కాబట్టి అది కాసేపు అలా ఉండి అలా పోయేదే తప్ప శాశ్వతమైంది కాదు. కాబట్టి ఈ వివరణ ఈ వివరణని పట్టైనా నువ్వు నీ తప్పును సరిదిద్దుకో.
హ్మ్.
మానవ స్వభావం, నీ స్వభావం ఆనందమే అయి ఉండగా అది నాకు గోచరించడం లేదు అంటున్నావు కదూ నువ్వు. అయితే నీ నిజస్వరూపాన్ని అడ్డుకుంటున్నది ఏమిటో చూడు. ఒకవేళ ఏదైనా అడ్డు అడ్డుకుంటుంటే అది సత్యము శాశ్వతమైంది కాదు, తాత్కాలికంగా అలా ఉండి మళ్ళీ వెంటనే పోయేదే. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుని ఈ తప్పును నువ్వు సవరించుకో. ఈ ఆటంకాలేవి నిన్ను లేకుండా చెయ్యలేవు, అవి ఊరికే అలా వచ్చి తొలగిపోతాయంతే. కాబట్టి వీటి వల్ల నేనేదో నన్ను నా స్వరూపాన్ని తెలుసుకోలేకపోతున్నాను, తెలియనివ్వడం లేదు అనేటువంటి భ్రమని వదిలేయి. ఈ తప్పును సవరించుకో. మందుని ఇచ్చినది వైద్యుడే కదా, అయినా పుచ్చుకోవాల్సింది రోగి కదా.
హ్మ్.
లేకపోతే వాడి వ్యాధి నయమవడం ఎలాగ చెప్పు? డాక్టర్ పేషెంట్ని చూసి వాడి వ్యాధి ఏదో కనుక్కొని తగిన మందిస్తాడు. కానీ దాన్ని తీసుకోవాల్సిందే రోగే తీసుకున్నాడు.
రోజే. హ్మ్.
లేకపోతే వాడు వాడి వ్యాధి ఎలా పోతుంది? అలాగే నువ్వు నాకు నీ స్వభావమే ఆనందమే అని గురువు చెప్తూ ఉంటే నాకు అది గోచరించడం లేదు అంటున్నావు. అయితే నీ స్వరూపం నీకు గోచరించకుండా అడ్డగిస్తున్నదేదో చూడు. ఒకవేళ ఏదైనా అడ్డగిస్తున్నట్లు నీకు కనిపిస్తే అది ఉట్టిదే, మిథ్యేను, అది ఉండదు, నువ్వెప్పుడూ ఉంటావు, అది వచ్చి పోతుంది. కాబట్టి దానికి ఏ విలువ ఇవ్వకు, ఈ తప్పుడు ఆలోచన వదిలేయి అని గురువు చెప్పారు. అంటే వాడి యొక్క రోగం తెలిసింది, దానికి సరైన మందు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఏది ఏ తలంపు వచ్చినా ఇది శాశ్వతంగా ఉండదు, ఇది పోతుంది అని దానితో కలిసి ఈ నాకు ఆత్మానుభవం కలగడం లేదు, నాకు జ్ఞానం కలగడం లేదు అని ఏమీ అనకుండా దాన్ని ఏ విధమైన విలువ లేనిది అలా ఉంటుందే గాని ఉండదు అని గురువు చెప్పారు. కాబట్టి దాని పట్ల ఉదాసీనంగా ఉండు, ఇదే మందు.
హ్మ్.
ఆ పని నువ్వు చెయ్యాలి. డాక్టర్ వైద్యుడు మందిస్తాడే గాని మందు రోగి పుచ్చుకోవాలన్నట్లు ఇప్పుడు నేను చెప్పిన దాన్ని నువ్వు అమలు చేసుకుంటే నీకు నీ ఆనంద స్వరూపం సత్యమని, నిత్యమని, శాశ్వతమని, దుఃఖము లేనిదని నీకు తెలుస్తుంది.
అని భగవాన్ చెప్పారు. చెప్తే మళ్ళీ ఆయన అంటున్నాడు, రోగి తనకు తాను సాయపడలేనంత నీరసంగా ఉన్నాడు అనుకుందాం. అందుచేత బేషరతుగా తను వైద్యుడికి అప్ప అప్పగించుకుంటాడు కదా. రోగి డాక్టర్ ఇచ్చినటువంటి మందు తనకు తానే మంచం మించే కదలలేని పరిస్థితుల్లో ఉన్నాడు అనుకుందాం. అప్పుడు ఇక బేషరతుగా పూర్తిగా తన శరీరాన్ని పూర్తిగా డాక్టర్కే అర్పించుకుంటాడు కదా. అలా అర్పించుకున్న వాడు కదలలేడు కాబట్టి హాస్పిటల్ అడ్మిట్ చేసేయండి అంటారు. ఇక నర్సులు డాక్టర్లే వాడు అన్ని పనులు చూస్తారు, అవునా?
అవునమ్మా.
అలాగే నేను ఈ భవరోగినైన నేను మీరు మీరు డాక్టర్ వంటి మీరు ఇచ్చిన మందుని స్వయంగా స్వీకరించలేకపోతున్నాను కాబట్టి నన్ను నేను మీకు అప్పగించేసుకుంటున్నాను అన్నాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, వైద్యుడు నిర్నిబంధనంగా వ్యవహరించాలి, రోగి మారు మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఊరికే పడి ఉండాలి. హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయిన తర్వాత ఆ రోగి, ఏ నాకు ఇంజక్షన్ చేయకు, నాకు ఈ మందేయకు, నాకు ఇది నచ్చదు, అది నచ్చదని నోరెత్తడానికి వీల్లేదుగా. ఏ మందు వేస్తే ఆ మందు, ఇంజక్షన్ ఇస్తే ఇంజక్షన్ తీసుకోవాలి, మత్తు మందు ఇస్తే మత్తు మందు తీసుకోవాలి, ఎక్కడ కోసినా నాకు కొయ్యొద్దు అని అనకూడదు. అలాగని మరి నిశ్శబ్దంగా రోగు మారు మాట్లాడకుండా ఊరికే ఉండాలా వద్దా? ఇప్పుడు కూడా అతడికి రోగం పోవడం కోసం అతడి అనారోగ్యం మీద ధ్యాస పెట్టి సక్రమంగా వైద్యం చేయాలి. అలాగే నీవు నీకు నువ్వే సహాయపడలేకపోతున్నావు కాబట్టి నిన్ను నువ్వు గురువుకి అర్పించేసుకున్నప్పుడు గురువు ఎలా చెప్తే అలాగా అవును కాదు అనకుండా ఊరికే ఉండాలి. అంచేత నువ్వు అలాగే ఊరికే ఉండు, అదే అయత్నత అంతే ఉండాలా. డాక్టర్ ఏదో చేస్తారులే, ఇచ్చేసుకున్నావుగా నువ్వు ఆయనకి, నువ్వు ఉండవలసింది ఇంకంతే అన్నారు భగవాన్. ఎంత బాగుందో చూడు. మరి అలా ఉంటాడా?
అవును.
అది ఇలాగా, ఇది ఇలాగా, అది మంచిది, ఇది చెడ్డది, ఇది తప్పు, అది ఒప్పు, అలా ఎందుకు, ఇలాగెందుకు, ఈ మతం అలా ఉంది, ఆ మతం ఎలా ఉంది, మీరు ఇలా చెప్, ఇవన్నీ ఏం డాక్టర్ని అడుగుతాము మనం? అదేంటండి మా పక్కింటి ఆయనకి జబ్బు వస్తే ఆయనేమో ఆ ఫలానా టాబ్లెట్లు ఇచ్చారు, నాకు ఇది ఇస్తున్నారు ఏమిటి అంట అంటామా డాక్టర్ దగ్గరికి వెళ్ళి? మరి నువ్వు ఇవన్నీ అడుగుతున్నా, ఆయన ఎలా చెప్తే అలా విను, ఊరికే అలా ఉండు అన్నారు భగవాన్. అప్పుడు పృచ్ఛకుడు అన్నాడు, ఉత్తమ గుణం ఇచ్చే మందు అదేనన్నమాట. ఆ అదే తెలిసిందా మందేమిటో?
ఇక అతడే రాసిచ్చిన ఇతర ప్రశ్నలు వాటి గురించి కూడా వివరిస్తున్నారు. కాబట్టి మనం రోగి వైద్యుడికి తన శరీరాన్ని అప్పగించిన తరువాత ఇక అతడు ఏది చేసినా ఎలాగన ఒప్పుకొని కిమ్మనకుండా ఉంటాడో, నిజంగా నీకు నీ ఆత్మస్వరూపాన్ని పొందాలి అనేటువంటి గాఢమైన కాంక్ష ఉంటే సద్గురువుని ఆశ్రయించి ఆయన ఎలా ఉండమన్నారో అలాగ ఉండు, అంతే. మామూలు దేహానికి వచ్చిన రోగం వైద్యుడి యొక్క సహకారం వల్ల నువ్వు ఎదుర్కొనకపోతే ఎలాగ తగ్గుతుందో అలాగే ఈ భవరోగం, ఈ లేని దుఃఖం, దేహాత్మ భ్రాంతి సద్గురువుకి నేను అర్పించుకున్నాక ఆయన ఎలా చెప్తే ఎలా ఉండమంటే అలా ఉంటే నీకు భవరోగం పోతుంది అని అతి స్పష్టంగా తన సందేహాలన్నింటినీ నిస్త సంకోచంగా భగవాన్ని మీరు చెప్తున్నారు, నిద్రలో నేను ఉన్నానని ఆనందంగా ఉన్నాను కానీ నాకు అక్కడ గుర్తు రావడం లేదు, నాకు తెలియడం లేదు, నేను ఒప్పుకోలేకపోతున్నాను అంటూ తన మనసులో ఉన్నటువంటి సమస్త అజ్ఞానాన్నో తెలిసిన తలాన్నో తెలియని తనాన్నో గురువు దగ్గర అలా నిస్సంశయంగా చెప్పుకున్నప్పుడు గురువు అతడి అంకిత భావానికి తను తాను ఉద్ధరించుకోవాలి, తన స్వరూపాన్ని పొందాలి అనేటువంటి అతడి గాఢ కాంక్షకి అనుగుణంగా చక్కగా అతడికి భవరోగ వైద్యం చేసి అతడి యొక్క భయాన్ని పోగొడతాడు అన్నటువంటి గొప్ప సందేశం ఈ అడిగిన ఆయన యొక్క ప్రశ్న.
ఉమ్.
ఆయన పేరేం పేరు?
నట్వర్ నట్వర్లాల్ నట్వర్లాల్.
నట్వర్లాల్ గారు అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధాన రూపకంలో మనకి భగవాన్ అందించినటువంటి అద్భుతమైన సందేశం. దానివల్ల ఇప్పుడు మనకి తెలిసిందేమిటి? నిజంగా నీకు దుఃఖము లేని నీ స్వస్థితి ఆనంద స్థితిని పొందాలనే కాంక్ష గాఢంగా ఉంటే సద్గురువుని ఆశ్రయించి నిన్ను నీవు పూర్తిగా ఆయనకు అర్పించుకో,
ఉమ్,
అంతే. రోగి ఆపరేషన్ చేయాలన్నప్పుడు డాక్టర్ తన శరీరాన్ని అర్పించినట్లు నిన్ను నువ్వు అర్పించుకున్నప్పుడు అంతే, ఈ భవరోగం పోతుంది. ఎందుకంటే నేను నాది అనకపోతే చాలు, భవరోగం పోతుంది
ఉమ్,
అంతే. ఏమి అనకు, అనుకోకు, అంతే, అలా ఉండంతే. జన్మ జన్మల జన్మ జన్మల భవబంధాలు, వాసనలు, దుఃఖాలు సమస్తము ఓ కొమ్మడిగా ఒక్క పెద్ద గాలివానతో అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి పెద్ద వృక్షం పెళ్ళున విరిగి పడినట్లు సమస్తము రాలిపోతాయి. ఈ గురువు మాట మీద విశ్వాసం, గురువు యందు భక్తి, నిన్ను నువ్వు అర్పించుకోవడం, ఆయన ఉండమన్నట్టు ఉండడం వల్ల సాగుతుంది. ఎంత గొప్ప సందేశం ఇచ్చారమ్మా.
కాబట్టి మనకు బుద్ధి వరకు తెలిస్తే సరిపోదు, నీకు కూడా అటువంటి పాత్రత, అటువంటి నీ స్వరూపమే ఆనందమై ఉండగా ఆ స్వరూప ఆనందాన్ని నేను ఎందుకు పొందలేకపోతున్నాను, నేను పొందాలి భగవాన్ అని సద్గురువుని ఆశ్రయిస్తే ఆయన నీకు చక్కటి ఉపాయాన్ని చెప్పి, సులువైన ఉపాయాన్ని చెప్పి, అలాగ ఊరక నువ్వు ఉండలేకపోతున్నప్పుడు మళ్ళీ ఆయన్ని ఆశ్రయించాలి. అలవాటు నువ్వు ఊరికే ఉండలేక మళ్ళీ ఏదో కెలుక్కుంటావు. అలా కెలుక్కోవడం అనేసి ఉండలేకపోతున్నాను ఈశ్వరా, నువ్వే ఉంచుకో, నువ్వే తీసుకో, నువ్వే తీసుకో అంటే మళ్ళీ ఆయన్నే పట్టుకోవాలి. మళ్ళీ జారేవా మళ్ళీ పట్టుకో, మళ్ళీ జారేవా మళ్ళీ పట్టుకో. పట్టుకున్నప్పుడల్లా నువ్వు మరి జారి పడడము అన్న దాని నుంచి భయప బయటపడిపోతావు. కాబట్టి భగవంతుని ఆశ్రయించినప్పుడు నిరంతరము ఆయనకి అంకితమై ఉండడం వల్ల ప్రతి చిన్న తలంపుకి, ప్రతి కదలికకి కూడా భగవంతుని ఆశ్రయించి ఉంటే ఇక నీ నిజస్వరూప శాంతి దుఃఖరహిత స్థితి నీకు అవలీలగా అందుతుందని గొప్ప సందేశాన్ని, గొప్ప ఉపదేశాన్ని మనకు అందించినటువంటి పరాత్పర పరబ్రహ్మమైన శ్రీ రమణ సద్గురుదేవులకు అనేక అనేక వందనములు. హరి ఓం.